అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. bhagavadgita 1వ అధ్యాయము 20వ శ్లోకం. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః. అనంతరము యుద్ధ సన్నద్ధులై నిలిచి ఉన్న ధార్తరాష్ట్రులను చూసి కపిధ్వజుడైన అర్జునుడు తన అస్త్రశస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా గ్రహించి తీసుకొని లేచి నిలబడి చక్కగా ఆ గాండీవ ధనుస్సు బిగించుకొని యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇది ఈ శ్లోకం వరకు సారాంశం. ఇప్పుడు ఈ విషయం ఎవరు చెప్తున్నారు? కురుక్షేత్ర సంగ్రామాన్ని వ్యాస మహర్షి అనుగ్రహం వలన లైవ్లో దర్శిస్తూ ఉన్న ధృతరాష్ట్రుడి మంత్రి అయిన సంజయుడు ధృతరాష్ట్రుడి సముఖాన కూర్చొని ధృతరాష్ట్రుడితో వివరించి చెప్తున్నాడు అనమాట. చెబుతూ ఏం గుర్తు చేస్తున్నాడు? కపిధ్వజుడైన అర్జునుడు తన దగ్గరున్న శస్త్రాస్త్రాలన్నీ ఒకసారి చూసుకుని గాండీవ ధనుస్సును బిగించి నిలబడ్డాడు. ధార్తరాష్ట్రులు అంటే నీ కొడుకుల వైపు, నీ సైన్యం వైపు చూసి అని చెప్తున్నాడు. చెప్పకనే చెప్తున్నాడు ఇండైరెక్ట్గా, ఓ రాజా ధృతరాష్ట్ర, అర్జునుడంటే సామాన్యుడు అనుకుంటున్నావు నీవు. పాండవులు ఐదుగురిలో ఒకడు. పాండవులు అంతా కలిపితే ఐదుగురు మంది, ఏం చేస్తారులే అనుకుంటున్నావేమో నీవు. అర్జునుడు సాధారణమైన అర్జునుడు కాదు, కపిధ్వజుడైన అర్జునుడు, గుర్తుపెట్టుకో అని ఒక మంత్రి తన రాజుగారికి గుర్తు చేస్తున్నారు. ఇండైరెక్ట్గా ఈ రాజు చేసిన అధర్మాలన్నీ కూడా తనకే గుర్తొచ్చేలా చేస్తున్నాడు అనమాట. ఈ కపిధ్వజుడు ఎవరు? ఆంజనేయ స్వామి వారు. ఆయన వరం అనుగ్రహించాడు. ఒకసారి పాండవులు ఐదుగురు కూడా ఈ వనవాసం చేస్తూ ఉన్నప్పుడు సౌగంధిగా పుష్పాన్ని తీసుకురావడానికి గంధమాదన పర్వతం మీద నుండి స్వర్గానికి వెళుతూ ఉన్న భీమసేనుల వారికి గంధమాదన పర్వతం మీద తపస్సు చేసుకుంటూ ఉన్న ఆంజనేయ స్వామి వారి దర్శనం అవుతుంది. ఆంజనేయ స్వామి వారు ద్వాపరయుగంలో కూడా ఉన్నారా అంటే ఉన్నారు. వారు చిరంజీవి, ఇప్పుడు ఈ కలియుగంలో కూడా ఉన్నారు వారు. సరే, ఆ విధంగా ఆంజనేయ స్వామి వారి దర్శనం ఇచ్చినప్పుడు భీమసేనుడు కూడా ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేసిన తర్వాత ఆంజనేయ స్వామి వారు వరం అనుగ్రహిస్తారు. భవిష్యత్తులో సంగ్రామం వస్తే మీకు కౌరవులకిద్దరికి నేను సూక్ష్మ రూపంలో అర్జునుడి ధ్వజం పైన, రథం పైన ధ్వజం ఉంటుంది, ఆ ధ్వజంలో విరాజమానుడనై ఉండి అర్జునుడికి మీకు సహాయం చేస్తూ ఉంటాను, మీ యుద్ధానికి సహకరిస్తాను, ఎప్పటికైనా సరే యుద్ధం వస్తే విజయం మీదే అని భీమసేనుల వారికి ఆంజనేయ స్వామి వారు వరం అనుగ్రహిస్తారు. వాస్తవానికి ఆంజనేయ స్వామి వారు భీమసేనుడు ఇద్దరు ఒకటే, వాయు అనుగ్రహం వారిని పుట్టినవారు, వాయుపుత్రులు వీళ్ళిద్దరు. అయినా సరే త్రేతాయుగంలో ఆవిర్భవించిన ఆంజనేయ స్వామి వారి బలం వేరు, ద్వాపరయుగంలో ఆవిర్భవించిన భీమసేనుల వారి బలం వేరు. భీమసేనుల వారు మహాబలవంతుడు, ఇప్పుడు ద్వాపరయుగమునందు ప్రసిద్ధి. వారి కంటే కూడా పూర్వము త్రేతాయుగంలో ఆవిర్భవించిన ఆంజనేయ స్వామి వారు ఇంకా బలవంతుడు. ఎంత భీమసేనుల వారి కంటే కూడా బలవంతుడు. ఆ విషయంలో అనుమానం అక్కర్లేదు. వారి త్రేతాయుగం నాటి బలము, భీమసేనుల వారిది ద్వాపరయుగం నాటి బలము. సరే, ఇంతకీ మన ఆంజనేయ స్వామి వారు అర్జునుడి ఈ దివ్య రథం గంధర్వులు ఇచ్చారు అనేసి చెప్పుకున్నాం ఇంతకుముందు శ్లోకాల్లో. దివ్యమైన శ్వేత అశ్వాలను, గుర్రాలను కూడా గంధర్వులు ప్రసాదించారనమాట. ఆ రథానికి సారథిగా పార్థసారథి కృష్ణ పరమాత్ముడే స్వయంగా ఉన్నారు. ఆ రథం పైన అర్జునుడి జెండా ఉంటుంది. ఆ జెండాలో సూక్ష్మ రూపంలో ఆంజనేయ స్వామివారు ఉండి యుద్ధం జరుగుతూ ఉండగా మధ్యలో భీకరంగా సింహనాదాలు చేస్తూ ఉండేవారు, గర్జిస్తూ ఉండేవారు ఆంజనేయ స్వామి వారి యుద్ధం మధ్యలో. అంటే ఇప్పుడు సినిమాల్లో కొన్ని కొన్ని సీన్స్ చూపించేటప్పుడు పెద్ద సౌండ్స్ వస్తుంటాయి చూసారా, అలాంటి కొన్ని ట్రాజెడీ సీన్స్ అంటే యుద్ధం మధ్యలో వస్తూ ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగానే, అంటే ఆ యుద్ధం ఆ జరుగుతూ ఉన్న సన్నివేశానికి ఆ లెవెల్స్ తగ్గట్టుగానే ఆంజనేయ స్వామి వారు గర్జన చేస్తూ ఉండేవారట. ఆ గర్జనకే ఆ ఎదుటి పక్షంలో సేనలు ఎంతోమంది గుండెలాగా చనిపోయేవాళ్ళట. అట్లా కురుక్షేత్ర సంగ్రామంలో ఏ ఆయుధం పట్టకుండాను యుద్ధం చేయకుండాను ఎంతోమంది విరోధులను చంపేసిన వాడు ఆంజనేయ స్వామి వారు. ఎలా అయితే లంకను నాశనం చేశాడో అలాగే ఆంజనేయ స్వామి వారు అర్జునుడి ధ్వజం మీద ఆవహించి ఉండి కురుక్షేత్రాన్ని కూడా నాశనం చేసి పడేశారు. అలాంటి ఆంజనేయ స్వామి వారు అర్జునుడి జెండాపై కపిధ్వజుడై ఉన్నాడు. అర్జునుడు తోడుగా ఉన్నాడు ధృతరాష్ట్ర, అది నువ్వు గుర్తుపెట్టుకో. ఎలాంటి ఆంజనేయ స్వామి? ఒకప్పుడు త్రేతాయుగంలో రాములు వారికి సేవ చేసుకున్న ఆయన పరమధర్మాత్ముడు, పరమాత్మ మర్యాదా పురుషోత్తముడైన శ్రీరామచంద్రమూర్తికి పరమ భక్తుడు, రాములు వారి కార్యం నెరవేర్చిన ఆయన, రాములు వారికి విజయం సంపాదించి పెట్టిన ఆయన ఆంజనేయ స్వామి. ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు? అర్జునుడు వారితో ఉన్నారు. అర్జునుడు వారి జెండా పైన ఆవహించి ఉన్నారు, గుర్తుపెట్టుకో. అంటే చెప్తున్నాడు ఇక్కడ సంజయుడు, నీ కొడుకులు ఓడిపోయారు, యుద్ధం ఇంకా ఆరంభం కాల, కానీ గుర్తుపెట్టుకో నీ కొడుకులు ఓడిపోయారు. ఏదో క్షత్రియుడు కాబట్టి ఎలా జరిగింది ఏం జరుగుతుంది అనేసి వినాలని కుతూహలం నీకుంటుంది కాబట్టి చెప్తాను నేను, కానీ గుర్తుపెట్టుకో నీ కొడుకులు గెలుస్తారనుకోకు, నీ కొడుకులు ఓడిపోయేది తథ్యము, పాండవులు ఐదుగురు గెలిచేది, ఈ రాజ్యాన్ని జయించేది, ఈ సింహాసనం మీద కూర్చునేది, ఏలుబడి చేసేది వాళ్ళే, గుర్తుపెట్టుకో ధృతరాష్ట్ర అని మంత్రి సంజయుడు తన ప్రభు అయిన ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు. లోకంలో ఎక్కడైనా రాజు గురించి రాజు బిడ్డల గురించి లాగా ధిక్కారంగా మాట్లాడతారా అంటే ఈ కాలంలో మాట్లాడరండి. ఈ కాలంలో భజనలు చేయాలి, భజన సంఘాలు ఎక్కువైపోయింది. ఎవరికైనా పలుకుబడుతుందంటే వాడు ఎలాంటి వాడైనా సరే మనకెందుకు చెప్పు విరోధంగా వెళ్ళడం, హాయిగా వాళ్ళకు భజనలు చేసుకొని వాళ్ళని పొగిడితే మన పబ్బం కూడా గడుస్తుంది, మన పనులు కూడా అవుతాయి. వాడు ఎంతటి అధర్మవర్తుడైతేనేమిటి, పాపి నీచుడు అయితేనేమిటి, వాళ్ళకి పలుకుబడి ఉంది, మంచి పదవులు ఉన్నాయి, ధనము అంతస్తు అంతా ఉంది కాబట్టి వాళ్ళకి మనం భజన చేస్తే మనకి పాపం గడుస్తుంది. వాడు అలాంటి వాడైతేనేమిటి. కలియుగ ప్రభావం ఇది. కానీ ఆ యుగాల్లో అవన్నీ చాలా పుణ్యమైన రోజులు కదండి. అప్పుడు అలా కాదు, తప్పు అయితే అధర్మమైతే అది తప్పు కాబట్టి ధైర్యంగా రాజు కళల్లో కూడా చూసి సూటిగా చెప్పగలిగేవారు ఎవరు, వాళ్ళ కొలువులో పనిచేసే మంత్రులు కూడా. అలా ఎన్నో సందర్భాల్లో ఇంతకుముందు ధృతరాష్ట్రుడికి ఆయన కొలువులో ఎంతోమంది చెప్పడం జరిగింది.
దుర్యోధనుడికి కూడా రాయబారం అప్పుడు ఎంతోమంది ఆయన కొలువులో వాళ్ళు చెప్పారు, రాయబారానికి వచ్చిన వాళ్ళు చెప్పారు, ఎంతోమంది చెప్పారు, నువ్వు చేస్తుంది తప్పు, నీకు తెలియడం లేదు, గొప్ప అనర్థం జరుగుతుంది, నీ కారణంగానే ఈ అనర్థం అంతా అవుతుంది, కౌరవ వంశం నాశనం అవుతుంది నీ కారణంగానే, మానై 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 అని రారాజుని అని గర్వంగా అందరితో పిలిపించుకున్న దుర్యోధనుడికి హితవు చెప్పారు కొలువుల వాళ్ళు. వినలేదు, వినరు వీళ్ళు. కాబట్టి సంజయుడు ఇక్కడ ధృతరాష్ట్రుడితో ఏమాత్రం మొహమాట పడకుండా, మన రాజుగారు కదా, మనకి ఏదైనా ఇస్తారు, హాయిగా తీసుకుని ఇంటికి పోదాం, గడుస్తుంది పాపం, మనకెందుకు ఈ గొడవలు అనేసి అనుకోకుండా పరమధర్మాత్ముడు కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా ధృతరాష్ట్రుడు చెప్తుంటే ధృతరాష్ట్రుడు క్రాస్ క్వశ్చన్స్ చేయట్లేదా, అలా అంటే ఏంది సంజయ, నా కొడుకుల గురించి నీకు తెలియదు అని మాట్లాడటంలా. ఏ మొహం పెట్టుకుని మాట్లాడతాడు? ఏ మొహం పెట్టుకుని మాట్లాడగలుగుతాడు? ఒక మంత్రి తన కొడుకులకి శత్రువులైన పాండవుల పరాక్రమం, తేజస్సు, వాళ్ళ దగ్గరున్న భగవద్ అనుగ్రహం గురించి గొప్పగా ధృతరాష్ట్రుడు చెప్తుంటే ధృతరాష్ట్రుడు విని నీళ్లు నములుతున్నాడు, నోరెత్తలేకపోతున్నాడు. ఎలా నోరెత్తగలుగుతాడో, నోరెత్తి ఏం మాట్లాడగలుగుతాడు, ఇంకా ఏముందనేసేసి ఏం ధర్మం మిగిలిందని మాట్లాడతాడు. కాబట్టి పెద్దరికాలు నిలబెట్టుకోవాలంటే కూడా ధర్మ మార్గంలో ఎవరైతే వర్తిస్తారో వాళ్ళకే పెద్దరికం నిలబడుతుందండి. పెద్దరికం అంటే ఏదో గొప్ప చక్కగా తయారై గంభీరమైన వస్త్రాలు ధరించేసేసి గంభీరంగా మొహం పెట్టుకుంటే పెద్దరికం అనిపించుకోదు, వయసు వస్తే పెద్దరికం అనిపించుకోదు. ధర్మ మార్గ వర్తనులు ఎవరైతే ఉంటారో వారికే ఆ పెద్దరికం నిలబడుతుంది ఎప్పటికీ కూడా. వాళ్ళ ముందు మాట్లాడాలంటే ఆలోచిస్తారు, ఎప్పుడు ధర్మం తప్పిన వ్యక్తి కాదు, నీతి నైతిక విలువలు సత్ప్రవర్తన తప్పిన వ్యక్తి కాదు, ఎలా మనం గట్టిగా మాట్లాడతాము, ఎలా ఈ విషయాన్ని అడుగుతాము అని ఎదుటి వాళ్ళు నీళ్లు నమ్ముతారు. ఇప్పుడు ధృతరాష్ట్రుడు ధర్మం తప్పి వర్తించిన కారణానికి ఏమైంది తెలుసా? మంత్రి సుద్దులు బుద్ధులు చెబుతుంటే నోట మాట రాక నీళ్లు నములుకుంటూ కూర్చున్నాడు. అలా అయిపోయింది ఇతడి పెద్దరికం, ధృతరాష్ట్రుడి పెద్దరికం. కాబట్టి అలాంటి మహాత్ముడైన పరమధర్మాత్ముడైన అర్జునుడు ఎదురి పక్షంలో ఉన్న ధార్తరాష్ట్రులంతా శంఖాలు పూరించి ఇవన్నీ అయిపోయి యుద్ధానికి సిద్ధంగా ఉన్నారని తెలిసి తాను యుద్ధానికి సిద్ధపడటం కోసము లేచి నిలబడ్డాడు. తన శస్త్రాస్త్రాలు అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకున్నాడు. ధనుర్బాణం తన గాండీవ ధనుస్సును పట్టుకొని దాన్ని సవరించుకుంటున్నాడు, చెక్ చేసుకుంటున్నాడు. అంటే ఇక్కడ అర్జునుడికి యుద్ధానికి సిద్ధపడి ఉన్నాడు. ఇది సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్పింది. ఇంతటితోటి ఈ శ్లోకం పూర్తయింది. మనం తెలుసుకోవాల్సిన నీతి, మనలో ఇలాంటి లూప్ హోల్స్ ఉన్నాయి, అధర్మమైన వర్తన, అనైతికమైన ప్రవర్తన, పిచ్చి వేషాలు ఇవన్నీ ఉన్నాయి అని తెలిసిన వాడు ధైర్యంగా మన మొహం మీద మాట్లాడతాడు. మన నోరెత్తి మాట్లాడలేము, కళ్ళెత్తి చూడలేము ధైర్యంగా వాళ్ళ వైపు. కాబట్టి ఇలాంటి పనికిమాలిన పనులు చేయకూడదు, అసలు ఎవరికి అవకాశమో ఇవ్వకూడదు. మరి పాండవులు పరమధర్మాత్ములుగా ఉన్నా కూడా దుర్యోధనాదులు ఎన్నో అన్నారు కదండి అంటే అవన్నీ కారుకోతలు. ఏమయ్యాయి? కాలక్రమేణా సమసిపోయాయి. ఇప్పుడు దుర్యోధనుడి పేరు ఎత్తాలంటే ఏ పరిస్థితుల్లో ఎత్తుతాం ఆలోచించండి. అసహ్యించుకుంటూ ఎత్తుతాం. ఎవరు ప్రేమగా గౌరవంగా దుర్యోధనుడిని తలచరు, ప్రేమగా గౌరవంగా భక్తితో రావణాసురుడిని ఎవరు తలచరు. ఏ సందర్భాల్లో ఏ ఉదాహరణలో వాడాల్సి వచ్చినప్పుడు ఈ నీచుల పేర్లు వాడుతున్నాం ఆలోచించండి ఒకసారి. కాబట్టి మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా బ్రతకాలి అనేది రామాయణ భారతాలు నేర్పుతున్నాయి మనకి.
కాబట్టి ఈ మహోత్కృష్టమైన గ్రంథాలు మనకు అవసరం, లోక కళ్యాణం కావాలి. కాబట్టి వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి పరమ ప్రేమతోటి లోకానికి అందించి వెళ్ళారు. చదివి తరించడం అనేది మన కర్తవ్యం. మన కర్తవ్యం మనం సరిగ్గా నిర్వర్తించాలి. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.